ఇదేం కూరనో తెలుసా మీకు? ఒకసారి చెప్పండి. ఇదేం కూర అంటే కొండపిండి కూర. కొండపిండి కూర అంటే మన వినాయక చవితి అప్పుడు ఈ పిండి కూర అంటారు దీన్ని. పిండి కూర సాంబార్లు వేస్తారు కదా సరస్వతి. ఈడ అట్ల లక్కనైతుంది, ఆమెకు అన్నీ తెలుసు. పిండి కూర అప్పుడు గొబ్బెమ్మలకు పెడతారు. ఇది దీనికి కొండపిండి కూర అని పేరు ఎందుకు వచ్చిందంటే మన కిడ్నీలల్లో రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళను కరిగిస్తుందట. అందుకే ఇది కొండలనైనా కరిగిస్తుందని కొండపిండి కూర అంటారట. మా ఇంట్లోనైతే అట్లనే రాళ్ళ ఆపరేషన్ అయితే మా కొడుకు అయితే హైదరాబాద్లో కొనుకొచ్చుకొని తిన్నారు. ఇప్పుడైతే మేము వండుకొని తింటున్నాం. మాకు ఈడ మా ఇంటి దగ్గరే మొలిసింది, ఇంత ఫ్రెష్గా ఎంత మంచిగా ఉంది ఆకు. 60 సెకండ్లు వీడియో చూడుండ్రి, మీరు ఒకసారి చూడుర్రి. మేము పొద్దున అప్పుడు ఒక వీడియో కూడా చేసిన, 10 తీర్ల ఆకులు, 10-11 తీర్ల ఆకులు అన్నీ కలిపి వండుకున్నాం. ఇప్పుడు నైట్ అయితే అదే అయింది మాకు డిన్నర్కు. ఇక ఇప్పుడు ఇది తెంపినాం కదా, వండేటప్పుడు నేను పెసరపప్పు చల్లి వండుతా. వండినప్పుడు అయితే షార్ట్ వీడియో పెడతా, ఫుల్ వీడియో పెడతా, ఇది లింక్ పెడతా, మీరు ఓపెన్ చేసి చూడుర్రి. దీన్ని మనం వాటిగా దొరుకుతుంది కదా అని విలువ చేయము, కానీ ఇది మంచిగా ఉపయోగపడుతుంది. మంచి పోషకాలు ఉన్నాయి, సలువ వేడి కాకుండా చేత్త ఉంటుంది, సలువ ఉంటుంది ఇది వండుకొని తింటే. ఇక గొబ్బెమ్మలకి ఇదే పెడతారు, వండుకొని తింటే రాళ్ళను కరిగిస్తుంది. దీని గురించి ఇంకేమన్నా తెలిస్తే మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే వండుకొనే తింటాం. వండేటప్పుడు కూడా నేను ఫుల్ వీడియో చేస్తాను. Bye friends.